హైదరాబాద్ లో డ్రగ్స్ మాఫియా మరోసారి అడ్డంగా బుక్ అయింది. డ్రగ్స్ నిర్మూలన కోసం ఏర్పాటైన స్పెషల్ ఈగల్ టీం తాజాగా మరో రాకెట్ ను గుట్టు చప్పుడు కాకుండా రట్టు చేసింది. ఈసారి టార్గెట్ కూకట్పల్లిలోని Malnadu Restaurant. ఇక్కడే కేంద్రంగా డ్రగ్స్ సరఫరా చేస్తున్నట్లు ఈగల్ టీం గుర్తించింది. రెస్టారెంట్ యజమాని సూర్య నగరంలోని ప్రముఖ పబ్లతో కలిసి పార్టీల పేరుతో డ్రగ్స్ సరఫరా చేస్తున్నట్లు తేలింది. బర్త్డే సెలబ్రేషన్లు, పార్టీల పేరుతో పబ్లలో డ్రగ్స్ చలామణి అయిందని అధికారులు వెల్లడించారు. అయితే ఇందులో మరో షాకింగ్ విషయం ఏంటంటే, సూర్య స్నేహితుల ద్వారా ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ ప్రసన్న సైతం ఇలా డ్రగ్స్ కొనుగోలు చేసినట్లు పోలీసులు గుర్తించారు. ప్రసన్న భీమవరంకు చెందినవాడు. ఇప్పటి వరకు 20 సార్లు డ్రగ్స్ కొనుగోలు చేశారని ఈగల్ టీం విచారణలో వెల్లడైంది. సూర్య ఒక్కడే కాదు, అతడు హైదరాబాద్ లోని 23 మంది వ్యాపారవేత్తలకు డ్రగ్స్ సరఫరా చేస్తున్నట్లు ఆధారాలు లభించాయి. అంతేకాకుండా ప్రిజం, ఫామ్, బడ్ బ్యాగ్స్, బ్రాడ్వే, వాక్ కోరా లాంటి పబ్లకు కూడా డ్రగ్స్ సప్లై చేశాడని సమాచారం. ప్రస్తుతం సూర్య, హర్షలను ఈగల్ టీం అరెస్ట్ చేసి కేసును లోతుగా దర్యాప్తు చేస్తోంది. ఇందులో ఇంకా ఎవరెవరున్నారన్నది త్వరలో వెలుగు చూసే అవకాశం ఉంది. హైదరాబాద్ డ్రగ్ రాకెట్ రోజు రోజుకు పెరుగుతుండటంతో పోలీసులు అప్రమత్తం అవుతున్నారు.